గత కొన్ని రోజులుగా యావత్ భారతదేశాన్ని ఒక ఊపు ఊపుతున్న మధ్యప్రదేశ్లో ఇండోర్ ప్రాంతానికి చెందిన నవ దంపతులైన sonam raghuvanshi మరియు raja raghuvanshi కేసు అయితే ఒక కొలిక్కి వచ్చేటట్లు తెలుస్తుంది. మే 23న ఈ నవ దంపతులు meghalaya లో షెల్లింగ్ ప్రాంతానికైతే హనీమూన్ ట్రిప్కి వెళ్ళిన సంగతి తెలిసిందే. వాళ్ళు ట్రిప్కి వెళ్ళిన రెండవ రోజునే తన భర్త అయిన raja raghuvanshi ఒక లోయలో పడి మృతి చెందాడని ఆమె భార్య ఇచ్చిన కంప్లైంట్ మేరకు meghalaya పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఆ ఫిర్యాదు ఇచ్చిన నవ దంపతుల్లో భార్య అయిన sonam raghuvanshi ఫిర్యాదు ఇచ్చిన డేట్ నుంచి కనబడకుండా పోవడం చాలా మిస్టరీగా మారింది. ఈ కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా meghalaya పోలీసులు అయితే ఈరోజు ఉత్తరప్రదేశ్లోని గాజాపూర్ మండలంలో ఈ సోనం రఘువంశీని అరెస్ట్ చేసినట్లు సమాచారం. అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ sonam raghuvanshi ఒక సుపారీ గ్యాంగ్కి మనీ ఇచ్చి రాజా రఘువంశీని మర్డర్ చేయించినట్లయితే తెలుస్తుంది. ఈ క్లూతో meghalaya పోలీసులు ఈ కేసు యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీడియా ముందుకి మరికొన్ని రోజుల్లో ప్రవేశపెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you for watching this video. Thank you.